హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది థర్స్డే రోజు ఈవినింగ్. చాలా అంటే చాలా ఫుల్ వర్షం పడిందండి. చూస్తున్నారు కదా, లిటరలీ ఒక 1 అవర్ 1.5 అవర్ వరకు వర్షం ఫుల్గా పడింది. అంటే నేలంతా బాగా తడిచిపోయింది అనమాట. చాలా హాయిగా అనిపిస్తుంది కదా. సో అంటే సడన్గా వర్షం పడిపోయింది ఉరుములు మెరుపులతో. పిల్లలైతే కేకలు కేకలు కాదు అసలుకి, బయటంతా మంచిగా ఆడుకుంటున్నారు. సో నాకైతే చాలా వ్యూ బాగా నచ్చింది. అంటే ఎండాకాలం వస్తే చల్లచల్లగా ఏదన్నా తాగాలి అనిపిస్తుంది. అండ్ ఇట్లా వర్షం పడితే అమ్మ వేడిగా ఏమన్నా చేసిస్తావా ఇలా అడుగుతుంటారు కదా పిల్లలు. సో పిల్లలు వేడిగా ఏమైనా చేసిమంటే ఉల్లిపాయ పకోడీ వేసిచ్చాను. అండ్ మాకు 5 o'clock నుంచి కరెంట్ పోయింది. అంటే ఇట్లా గాలి వాన వచ్చినప్పుడు మటుకు కరెంట్ పోతుంది. సో మాకు నైట్ 9 o'clock వరకు, 9, 9:30 అయింది. ఆ టైం వరకు మాకు అంటే పవర్ అయితే రాలేదు. సో ఎంచక్క బయట హాయిగా ప్రశాంతంగా వ్యూ చూసుకుంటూ చల్లగా అనిపిస్తుంది. మొన్నటిదాకా వేడి గాలులు, వేడికి ఇబ్బంది పడ్డాం కదా. సో ఇప్పుడు చల్లటి గాలులు, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ డే ఫ్రైడే అండి ఇది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచాను. సో 9 o'clock అంతా పడుకొని 9, 9:30కి అంతా పడుకున్నాము ఎర్లీగా. సో 5 o'clock అంతా లేచి ఇంకా బయట వ్యూ చూడండి. స్ట్రీట్ లైట్స్ కూడా లేవన్నమాట. నైట్ వర్షం దెబ్బకి స్ట్రీట్ లైట్స్ వెలగడం లేదు. అండ్ నేనైతే కొంచెం భయం అనిపిస్తుంది, ఎంత చీకటి ఉంటే ఒక్కదాన్ని కదా భయం అనిపిస్తుంది. అయినా సరే కొంచెం గ్రిల్ అలా శబ్దం చేసుకుంటూ నిదానంగా ఇంట్లో కసు చిమ్మేసుకొని మాప్ పెట్టుకొని, ఫ్రైడే కదా సో పూజ అవి చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ తీసేసాను మామిడాకు అనేది పెట్టున్నాను కదా. సో అది ఇంకా పిల్లలైతే హాయిగా డోర్ ఓపెన్ చేసరికి చల్లటి గాలి వస్తుంది. సో 5 అయింది కదా, ఈ లోపు నేను కసు చిమ్మేసి మాప్ పెట్టేసి బయట గడపకు కూడా పసుపు పెట్టేసి ముగ్గు పెట్టేసాను అనమాట. అండ్ ఈరోజు ఫ్రైడే, that అక్షయ తృతీయ కదా, సో చాలా మంచి రోజు. ఎర్లీగా పూజ కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను. అండ్ లక్ష్మీ దీపం కూడా పెట్టుకుంటే మంచిది ఈరోజు. కాకపోతే నేను ఇంట్లో ఉండి చూసుకోవాలండి, దీపం కొండెక్కకుండా చూసుకోవాలన్నమాట. పిల్లలకైతే తెలియదు కదా, ఇంకా పిల్లలు బ్యాట్ బాల్ ఆడుకుంటూ ఏమైనా చేస్తారేమో అని కొంచెం టెన్షన్. సో అంత టెన్షన్ పడే కంటే నార్మల్ దీపం అయినా సరే మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఫ్రైడే రోజు మామూలుగా దీపం అయితే పెట్టించేసుకున్నాను. ఫ్రైడే మటుకు నేను ఖచ్చితంగా ఎర్లీగా లేస్తాను. ఎర్లీగా పూజ పని అంతా కంప్లీట్ చేసుకుంటా.
హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఫ్రైడే 5 o'clock అంటే 4:30కే లేచాను. కానీ 5 o'clock వరకు వెయిట్ చేస్తున్న, బయట చీకటి ఉంది కదా, స్ట్రీట్ లైట్స్ లేవన్నమాట. సో స్ట్రీట్ లైట్స్ లేనందుకు కొంచెం లేట్గా పని అనేది స్టార్ట్ చేస్తున్నా. అండ్ నైట్ ఇవన్నీ స్టవ్ కట్ అయితే క్లీన్ చేసేసుకున్నా. అత్రాసలు కానీ నానేసాను కదా బియ్యము. సో ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నా నైట్ ప్లస్ ఇప్పుడు కూడా, మళ్ళీ స్మెల్ వస్తాయని చెప్పేసి. కరెంట్ లేదండి రాత్రి, ఒక 50 అంటే 5:30కి అట్లా పోయింది కరెంటు. నైట్ 9 o'clock అట్లా వచ్చిందనమాట. ఇంకా ఆ టైంలో ఎక్కడ పడతాంలే, నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రైడే కదా ఈరోజు. సో మళ్ళీ దానికోసం ఒక పని అయితే ఉంటుంది, కదా అని చెప్పేసి ఇంకా మిక్సీ ఏం పట్టలేదు. మార్నింగ్ ఏమైనా చూస్తా, పూజ తొందరగా అయిపోతే చూస్తా. సో ఇప్పుడు 5:10 అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో ఓకేనా, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో బయట గడపకి అండ్ టాటాయిస్ ఇక్కడ కలసం పెట్టేసుకున్నాను ఎంట్రన్స్లో, అది కూడా పెట్టేసుకున్నాను అనమాట.
ఎప్పుడు లేస్తే ఎప్పుడు అయిపోయిందో చూడండి. ఇప్పటికే క్లీన్ చేస్తున్నా అనమాట. ఇవన్నీ ఇప్పుడు టైం పట్టింది, ఒక గంట టైం పడుతుంది. ఇతర సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత ఇంకా ఫ్రేమ్స్ కూడా అవి క్లీన్ చేసేసా. ఇవి కూడా క్లీన్ చేసేసి ఇంకా బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి పూజ చేసేస్తే ఒక పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్లు ఉంటుంది నాకైతే. ఫ్రైడే వచ్చిందంటే చాలు అదొక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. మార్నింగే లేయాలి కదా అని ముందు రోజు నుంచే ఒక టెన్షన్ అనమాట. సో మార్నింగ్ లేస్తానా లేదా అనేసి ఒక టెన్షన్. సో త్వరగా లేచాను అండ్ పని అయితే సగానికి అయిపోయింది. ఇంక ఇవి కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేస్తే friday pooja కంప్లీట్ అయిపోతుంది. సో మార్నింగే వంట అయితే చేసేసాను. ఫస్ట్ అన్నం పప్పు చేసేసాను, పచ్చిమిరపకాయలు పప్పు అయితే చేసాను. సో మోస్ట్లీ నేను ఫ్రైడే వచ్చిందంటే లెమన్ రైస్ లేదంటే ఇట్లా ఈజీ ప్రాసెస్ ఉంటుంది కదా. సో ఒక సైడ్ వంట చేసుకుంటూ అండ్ ఒక సైడ్ అయితే ఇవి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకో సెట్ తెచ్చుకోవాలండి. ఇంకో సెట్ తెచ్చుకుంటే నాకు ఫ్రైడే రోజు ఈజీగా ఉంటుంది. ఇవి తీసేసి నెక్స్ట్ క్లీన్ చేసుకున్న ఆ సెట్ పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇవన్నీ క్లీన్ చేసి ఇంక ఇప్పుడు బొట్లు పెట్టేసేయాలి.
ఇలా సైలెంట్గా పూజ చేసుకోవడం అంటే మైండ్లో రకరకాల థాట్స్ అయితే వస్తుంటాయి. కాబట్టి ఇలా దేవుడివి పాటలు అయితే పెట్టుకొని ప్రశాంతంగా మన ధ్యాస అంతా పాటల మీద వెళ్తుంటుంది కదా. అంటే లిటరలీ మనకు తెలియకుండానే పాటలు అయితే పాడుతూ ఉంటాము. పూజ అయితే అలా ప్రశాంతంగా చేసుకుంటాము. లేదనుకోండి ఏదో ఒకటి థాట్స్ వస్తుంటాయి, ఇంకా అవే ఆలోచించుకుంటూ ఉంటాము. పూజ మీద ధ్యాస అనేది ఉండదు. కాబట్టి మనం నిదానంగా దేవుడి పాటలు పెట్టుకుంటూ ప్రశాంతంగా, లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా ప్రశాంతంగా పూజ చేసుకోవడం ముఖ్యము. హడావిడిగా చేసేయాలి అని ఏం లేదు. సో నేనైతే నిదానంగా చేసుకుంటున్నాను. 4:30కి అలారం పెట్టుకుంటే 5 o'clockకి లేచి 7కంతా నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రేమ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని నీట్గా బొట్లు పెట్టుకొని దేవుడు సాంగ్స్ వస్తుంటే మనం కూడా మనకు తెలియకుండానే పాట పాడుతూ ఉంటాం కదా. సో అలా లీనం అయిపోతూ దేవుడికి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నానండి. సో నేను కూడా ఇంకా వేరే సెట్ ఒకటి తెచ్చుకోవాలి పూజకు సంబంధించి, because ఇవి క్లీన్ చేసి మళ్ళీ పెట్టాలి అంటే కొంచెం లేట్ అయిపోతుంది. అంటే నేను ఎప్పుడైనా బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవడంలోనే నాకు సగం టైం అయిపోతుందనమాట. యాక్చువల్లీ ఈరోజు అనుకున్నా నేను లక్ష్మీ దీపం పెట్టుకోవాలని చెప్పేసి, కానీ టైం సరిపోలేదండి, టైం దాటిపోయింది. బ్రహ్మముహూర్తంలోనే పెట్టుకోవాలి, ఇంకా తర్వాత మనం పెట్టలేమన్నమాట. పెట్టినా కూడా అంత ఫలితం అయితే ఉండదు. అందుకే బ్రహ్మముహూర్తంలోనే పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలంటారు. ఇక్కడ నేను గాజు బౌల్ తీసుకొని కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నా. ఇది ఎందుకు అంటే మనకి ఇంట్లో నెగిటివిటీ మనకు కనిపించకుండానే ఉంటుందండి. సో అంటే మనకు తెలియకుండానే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేదంటే ఇంట్లో చిరాకులు అలా ఉంటాయి కదా. సో అలాంటివన్నీ నెగిటివిటీని కాకపోతే మనం ఏమంటే అవి పెద్దగా పట్టించుకోము, నార్మల్గాలే అని కొంతమంది ఈజీగా తీసేస్తారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇది నేను అంటే ఇప్పటి నుంచి కాదు, నేను ఒక 10-15 ఇయర్స్ నుంచి ఇట్లే పెట్టుకుంటాను. సో కళ్ళుప్పు ఒక గాజు బౌల్లో వేసుకొని 5 లవంగాలు, పువ్వు ఉంటాయి కదా, సో 5 లవంగాలు అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ వేసుకొని కొంచెం సేపు దేవుడి దగ్గర మనకి ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒకసారి తలుచుకొని ఒక 5 మినిట్స్ పూజ గదిలో పెట్టేసి, అంటే పూజ చేసి ఉంటాం కదా, సో అక్కడ పెట్టేసి మనం ఎవరికి కనపడని చోట పెట్టేస్తే మంచిది. సో అది పెట్టేసిన తర్వాత నేను గడపకి కుంకుమ బొట్లు పెట్టడం మర్చిపోయానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పెడుతున్నా, మర్చిపోయాను నేను. సో కుంకుమ బొట్లు మొత్తం గడపకంతా పెట్టేసి పువ్వులతో అలంకరించేస్తే ఆ ఫ్రైడే రోజు గడప ఎంత చక్కగా అందంగా కనిపిస్తుందో. ఇంటికి లక్ష్మీ కళ అంటే డబ్బులు ఉంటేనే లక్ష్మీ కళ కాదండి, ఇల్లు కూడా ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ హ్యాపీగా ఉండడం అది కూడా ఒక రకమైన లక్ష్మీ కటాక్షమే. సో మనకి ఆ అమ్మవారి కటాక్షం అందరికీ ఉండాలి, అందరూ మంచిగా ఉండాలనే కోరుకుంటాను. సో నన్ను అంటే నా ఒక్కదానికోసం నేను ఎప్పుడు స్వార్థంగా దేవుడికైతే కోరుకోను, అందరి గురించి కూడా ఆలోచిస్తాను. Because మన సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా ఉండాలి. సో మన వీడియోస్ చూస్తూ మనకి ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళను కూడా మనకి అంటే వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉండాలి, మంచిగా ఉండాలని, హెల్త్ వెల్త్ అంతా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటాను. సో ఎప్పుడు నా స్వార్థం అయితే ఆలోచించాను. ఇక్కడ నేను టీ పెట్టేసుకుంటున్నా. ఇంకా చాలాసేపు అయిందండి, హెడ్ఏక్ వచ్చేస్తుంది. సో ఎర్లీగా లేస్తే చాలు. ఈ మధ్య ఎందుకో ఎర్లీగా లేచినా సడన్గా లేచిన హెడ్ఏక్ వచ్చేస్తుంది అనమాట. అందుకు ఇక్కడ కొంచెం టీ అయితే పెడుతున్నా. నాన్న వచ్చింటే మార్నింగే వంట చేసేసాను కాబట్టి ఇచ్చేసాను. సో ఆయనకి ఇచ్చేసి కొంచెం కాఫీ ఇచ్చిన తర్వాత మా వారికి కూడా కొంచెం కాఫీ ఇచ్చేసాను అనమాట. వాళ్ళిద్దరికి కాఫీ ఇచ్చాను. ఆయన నాకు కొంచెం హెడ్ఏక్ వస్తుంది కాబట్టి నేను కొంచెం అల్లం టీ అయితే పెట్టుకుంటున్నాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ అయితే తాగుతున్నాను. ఎట్లా అంటే నేను కనీసం మంచినీళ్ళు కూడా ఏం తాగలేదు ఈరోజు. సో అలాగే కొంచెం pooja అయిపోయిన తర్వాత టీ తాగుదాంలే అని చెప్పేసి టీ పెట్టేసుకుంటున్నా. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి దోశ బ్యాటర్, యాక్చువల్లీ ఇది ఏం జరిగిందంటే నేను దోశ బ్యాటర్ నానేయాలని నానేయలేదు. మనం అత్రాసల కోసం నానేసాం కదా బియ్యము, అవి ఎక్కడ పాడైపోతాయని చెప్పేసి కొంచెం దాంట్లోంచి తీసి మినపప్పు నానేసి దాంట్లో దోసపిండి అయితే పట్టేసాను అనమాట. నైట్ 9 o'clockకి మనకి కరెంట్ వచ్చింది కదా, 9:30కి అంతా పట్టేశాను. పర్వాలేదు, బాగానే పొంగింది పిండి అయితే. ఇంకా పిల్లలైతే దోశ వేసుకొని తినేస్తారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని డైనమాలో ఉంటే యాక్చువల్లీ నేను లెమన్ రైస్ అనుకున్నాను, బట్ ఇంకా దోశ పిండి నానేసాను. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా చేయాల్సి వచ్చింది దోశ పిండి. సో దోశ ఉంది కాబట్టి పిల్లలు తినేస్తారు. నేనైతే ఇంకా రైస్ పచ్చిమిరపకాయలు పప్పు చేశాను కదా, సో అది తీసుకొని వెళ్ళాను. నాన్నకు కూడా ఇదే ఇచ్చాను. బ్రేక్ఫాస్ట్ అంటే నాన్న నేను ఎలాగా లేట్ చేస్తానని చెప్పేసి ఆయన బయట తెచ్చుకొని తినేస్తారనమాట. సో ఇంకా పిల్లలు ఒకటి తినేస్తారు. ఇంకా నైట్ డిన్నర్లో కూడా అదే ఉంటుందన్నమాట. సో టీ అయితే తాగేస్తున్నా. టీ పెట్టేసిన తర్వాత షుగర్ వేయడం మర్చిపోయాను. ఈ మధ్య ఎలక్షన్స్ కదా, ప్రచారానికి అందరు వస్తూ ఉంటారు ఇంటికి, ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ షుగర్ మర్చిపోయాను. ఇంకా నేను టీ మొత్తం మర్చిపోయి మాడిపోలేదు. సో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మైండ్ రిలీఫ్గా ఉంటుందండి కొంచెం నాకు టీ తాగితే ప్రశాంతంగా కూర్చొని. ఈరోజైతే నాకు చాలా టైం ఉంది, వీడియో ఎడిట్ చేసుకోవడానికి కూడా టైం ఉంది నాకు, లిటరల్లీ అంత టైం ఉందనమాట. 8కంతా అంటే 7కంతా pooja అయిపోయింది కదా, ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ తాగి అలా pooja అయితే friday pooja కంప్లీట్ చేసేసుకున్నాను. సో లిటరలీ నా ఫ్రైడే టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. So thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take.